గ్రాండ్ పేరెంట్స్ డే పేరులోనే ఉంది. గ్రాండ్ అంటే గొప్ప అని అర్థం. మన తల్లిదండ్రులు ఎప్పటికీ గొప్పవారే. వారే మనకు మార్గదర్శకులు. మన ప్రగతికి వారే సోపానం. మన పెద్దల నుంచి మన పిల్లలు ఎక్కువ నేర్చుకునే అవకాశం ఉంది. ఎన్నో అనుభవాలు రుచి చూసి, కష్ట నష్టాలను చవిచూసి, పిల్లలతో ప్రాణాలు పణంగా పెట్టేవారే మన అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు. మీరంటే మాకు ఎంతో ఇష్టం. ఎందుకంటే ఎన్నో పిండి వంటలు వడ్డించి, కొత్త బట్టలు కుట్టించి, కథలెన్నో చెప్పించి, జోలపాట పాడి బుజ్జగించి అడిగినవన్నీ ఇచ్చేవారే మా అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు. వీరి దీవెనలు ఎప్పటికీ మా మీద ఉండాలని కోరుకుంటూ మీ మనవళ్ళు, మనవరాళ్ళు. ఇలాగే ప్రేమగా చూసే మా అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలను గౌరవించే గొప్ప కార్యక్రమాన్ని 24వ తేదీ ఉదయం 9 గంటలకు మన శ్రీపాద హై స్కూల్ సౌత్ మోపూర్ నందు మన కరస్పాండెంట్ రామసుబ్రహ్మణ్యం గారు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి శ్రీపాద హై స్కూల్లో చదివే పిల్లల అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు మాత్రమే హాజరు కావాలని కోరుకుంటూ కరెస్పాండెంట్ రామసుబ్రహ్మణ్యం.